దుర్గే స్మృతా హరసి భీతిమశేషజంతోః స్వస్థై స్మృతా మతిమతీవ శుభాన్ దదాసి. దారిద్ర్య దుఃఖ భయహారిణి కా త్వదన్యా సర్వోపకారకరణాయ సదార్ద్రచిత్తా. శాతోదరీ శాంతిమతీ నిరాధారా నిరంజనా. ఎంత గొప్ప నామాలండి. శాతోదరీ, శాత ఉదరి అమ్మవారి నామం. శాతం అంటే ఏమిటి? రెండు అర్థాలు ఉన్నాయి ఇక్కడ. శాతము అంటే ఇలా లోపలికి ఉండేటువంటి, అంటే వంపుగా ఉండేటువంటి అర్థం. లోకంలో మనం చూస్తుంటాం అందరికి కూడా లంబోదరులు చక్కగా బ్రహ్మాండంగా పొట్టలు పైకి కనిపిస్తుంటాయి. అమ్మవారికి అట్లా లేదట. శాతోదరి అంటే పొట్ట అట్లా లోపలికి ఉందన్నమాట. ఉదరి అంటే పొట్ట, ఉదరం, ఉదర భాగం. అది ఎలా ఉందట అంటే అట్లా లోపలికి ఉందన్నమాట అని ఒక నామం, ఒక అర్థం. ఆరోగ్యానికి కారణం పొట్టయట. పొట్టని బట్టి ఆరోగ్యం నిర్ధారించవచ్చు. బొర్ర ఉంటే అనారోగ్యం ఉన్నట్టే, బొర్ర లేకపోతే అనారోగ్యం లేనట్టే అని శాస్త్రం. అందువల్ల యోగాభ్యాసాలు ఏం చేసినా కూడా అవన్నీ పొట్ట మీదే పడుతుంటాయి. అందువల్ల అమ్మవారు ఎలా ఉన్నారంటే యౌగిక శక్తి, ఆమె యోగ స్వరూపిణి కదా అమ్మవారు. కాబట్టి అమ్మవారు ఎలా ఉన్నారంటే శాతోదరి. శాతము అంటే అలా అణచబడ్డటువంటి, ఉదరి ఉదరం కలది అని ఒక అర్థమైతే, ఇంకో అర్థం చెబుతున్నారు. శాతం అంటే ఏమిటట? శత సంబంధిని, ఈమెకు వందల కొలది పిల్లలు కలవాళ్ళు, అంటే అనేక మంది పిల్లలు ఉన్నారు ఈమెకి. అంటే జగత్తు మొత్తం కూడా అమ్మవారి యొక్క సంతానమే కదా. మరి సాధారణంగా సంతానం ఎక్కువైతే పొట్ట పెద్దగా కావాలి కానీ మరి తక్కువ ఎట్లా అవుతుందండి అంటే అదే అమ్మవారి యొక్క శక్తి అన్నారు. శాతోదరి, అమ్మవారు ఆ కుమారస్వామిని గణపతిని అమ్మవారు ఎంత గొప్పగా ప్రసవించారు అంటే వాళ్ళ శరీరంతో పుట్టలేట వాళ్ళు. మనం చెప్పుకున్నాం, కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర.
ఆ చూపు మాత్రం చేతనే వాడు ఉద్భవించారు. అటువంటి శక్తి సంపన్నత్వం కలది అమ్మవారంటే మామూలు కాదు. అందువల్ల అమ్మవారు ఎంత గొప్పదండి అంటే ముగురమ్మల మూల పుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి పుచ్చినయమ్మ. ఎట్లండి అంటే కడుపారగా అంటే మనము నోరారగా పిలవండి అంటాను చూసారా, కళ్ళార చూసారా అంటుంటాను చూసారా, చెవులార విన్నారా అంటు అంటుంటాను చూసారా. కాబట్టి ఆ రకంగా ఇక్కడ కడుపారడి పుచ్చినయమ్మ, ఎంతమంది పుట్టారు అంటే చెప్పడానికి వీల్లేదు. ఆమె అటువంటి ప్రకారంగా అమ్మవారు కడుపారడి పుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండెడియమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ధి ఇచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. అట్లా అమ్మవారికి ఇక్కడ శాతోదరి అంటే శత ఉదరి అంటే శతాలకు పైగా అమ్మవారి యొక్క పుత్రులు ఉన్నారు ఇక్కడ, అంటే ఉపాసకులు ఉన్నారట. అటువంటి ఉపాసకులని అమ్మవారు జనయించింది. అందువల్ల అమ్మవారి మొదటి నామం ఏమిటంటే శ్రీమాత అని ఆరంభమవుతుంది లలితా సహస్రనామం. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. అందువల్ల శాతోదరి ఇక్కడ అమ్మవారు. ఎంతమంది వచ్చారో తెలియదు అమ్మవారి యొక్క ఉదరం నుంచి. అయినప్పటికీ కూడా అమ్మవారి యొక్క ఉదరం పెద్ద కాకుండా చాలా లోపలికి అలా ఉందట. అటువంటి స్వభావం కలది అమ్మవారు అని చెప్పి శాతోదరి నామం చెప్పారు. ఇక శాంతిమతి అని ఇంకో నామం చెప్పారు. శాంతిమతి అంటే సాధారణంగా అమ్మవారి యొక్క నామం మనం ముఖం చూస్తే శరత్చంద్ర నిభానన అనుకున్నప్పుడు అమ్మవారి యొక్క ముఖం చూస్తే చాలు మనకు శాంతి లభిస్తుంది అనుకున్నాం. ఇక్కడ శాంతిమతి అమ్మవారి యొక్క ఆ యొక్క నేత్రములు, అమ్మవారి యొక్క స్వరూపాన్ని మనం ఒక్కసారి ధ్యానం చేసినట్లయితే సగుణ స్వరూపాన్ని మనకు శాంతి లభిస్తుంది. అంటే లోకానికి శాంతి ఇవ్వడానికే అమ్మవారు కూర్చున్నదా అన్నట్టు మనకు భాసిల్లుతుంది అమ్మవారు. అందుకే మన అన్ని అన్ని మంత్రాల్లో కూడా మనం చెబుతుంటాం, సర్వేషాం శాంతిర్భవతు, అందరికీ శాంతి అగుగాక, సర్వేషాం స్వస్తిర్భవతు, అందరికీ స్వస్తి కలుగ్గాక, అందరికీ మంగళం కలుగ్గాక, అందరికీ కూడా ఆనందాన్ని కలిగించుగాక, లోకా సమస్తా సుఖినో భవంతు, ఓం శాంతి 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 అంటుంది వేదం. అటువంటి ప్రకారంగా అటువంటి శాంతి, శాంతి అంటే ఏమిటట అంటే ఉపరమణం.
అంటే మళ్ళీ మనం పుట్టాలి, మళ్ళీ మనం ఏదో చేయాలనేటువంటి ఒక కోరిక లేకుండా ఉండటమే శాంతి. దాన్నే శాంతి అంటాం కదా. అందరం కూడా శాంతి కోసం ప్రయత్నం చేస్తుంటాం, అంత అశాంతిగా. కాబట్టి శాంతి ఇచ్చేటువంటి స్వరూపం కావాలి అంటే ఆధ్యాత్మిక భావనలో, భక్తి భావనలో ఉంటేనే మనకు శాంతి లభిస్తుంది. ఇంకా వేరే మార్గము ద్వారా శాంతి మనకు లభించదు. అటువంటి అమ్మవారిని ఆశ్రయిస్తే చంద్రుని దగ్గర ఎట్లయితే కూర్చుంటే మనకు చల్లదనం వస్తుందో, శీతలత్వం కలుగుతుందో, అమ్మవారిని ఆశ్రయిస్తే శాంతి అలా వస్తుందన్నమాట. అటువంటి స్వభావం గలది అమ్మవారు. అందువల్ల అమ్మవారిని శాంతిమత్యై నమః అంటున్నాం మనం. ఇక నిరాధార అంటే అమ్మవారు అన్నిటికీ ఆధారం. అమ్మవారికి ఆధారం అంటూ ఏమి లేదు. అంటే ఆమె సకల జగత్తు, చరాచర జగత్తు మొత్తం కూడా వ్యాపించి ఉంది అమ్మవారు. అందువల్ల అమ్మవారికి ఆధారం లేదు. నిర్గత ఆధారో అధిష్టానాంతరం యస్యాః సర్వజగదధిష్టానస్య సత్యేతి అనాధారాంతరా యోగాత్. అందువల్ల అమ్మవారిని ఏమన్నారు, భాష్యవచనం చెప్పారు ఇక్కడ. అంటే అమ్మవారే అన్నిటికీ ఆధారము, అమ్మవారికి ఆధారం అంటూ ఏమి లేదు. అదే ఇది యొక్క నామాన్ని చెప్తూ ఇంకో నామం చెప్పారు, నిరూపమా అని అమ్మవారిని అన్నారట. అంటే దేంతో అన్న పోలుద్దాము అంటే పోల్చబడే వస్తువు లేదు ఆమెతో. అందువల్ల అమ్మవారిని నిరూపమా అన్నారు. అంటే ఇంకో వస్తువుతో పోల్చలేమమ్మా నిన్ను, శరత్చంద్ర నిభానన అని పోలుస్తున్నాం కదండి అంటే అది కూడా సరిపోదట. అమ్మవారి యొక్క ముఖకాంతి ముందు చంద్రుడు వెలవెలపోతాడట. కాబట్టి చంద్రుడి ముఖంలో కొన్ని మచ్చలైనా ఉన్నాయేమో కానీ అమ్మవారి ముఖంలో మచ్చ కూడా లేదట. కాబట్టి ఉపమానం చేయలేము అమ్మవారిని మనం. అందువల్ల అమ్మవారిని నిరూపమ అన్నారు. అంటే ఉపమానం లేదు, పోల్చబడేటువంటి వస్తువు రెండవది లేదు, ఏక వస్తువే ఉంది, ఆమె అమ్మవారు. అందువల్ల ఇక్కడ కూడా నిరాధార అంటే వేరేటువంటి ఆమెకు ఆధారమేమి లేదు, ఆమె సకలానికి ఆధారం, సకల జగత్తు చరాచర జగత్తుకు ఆధారభూతమైనటువంటి శక్తి స్వరూపిణి ఆమె అని చెబుతూ నిరాధార అన్నారు. ఇంకా నిరంజన అనేటువంటి నామం చెప్పుకుంటున్నాం మనం. అంజనము అంటే కాటుక. అంటే ఇక్కడ ఒక అర్థం కాటుక అని చెప్పుకోవాలి. అంజనం అంటే ఇంకోటి అమ్మవారి యొక్క స్వరూపాన్ని వర్ణిస్తూ చెప్పినటువంటి నామం ఇది. అంటే కాటుక లేదా అంటే అమ్మవారి కాటుక ఉన్నప్పటికీ నిరంజన అంటే ఇక్కడ కాటుక అంటే కాటుక అర్థం కాదండి, కాటుక కాదు, నల్ నలుపు దేనికట అజ్ఞానానికి చిహ్నం అంటే గుర్తు. అంటే అమ్మవారి యొక్క స్వరూపంలో అజ్ఞానానికి తావు లేదు అనేటువంటి అర్థాన్ని చెప్పేందుకు చెప్పారు ఇక్కడ నిరంజన.
ఇంకా అంతేకాకుండా అమ్మవారు నిరం అంజనం అంటే మాయ, అంటే నలుపు అంటే మాయ. అమ్మవారి యొక్క స్వరూపంలో మాయ లేనే లేదు. అంటే అంత యథార్థ స్వరూపం అని అర్థం అన్నమాట. యథార్థ స్వరూపంలో ఉన్నప్పుడు అక్కడ వేరేటువంటి మాయ కానీ, వేరే మార్గానికి కానీ, కుటిలత్వానికి కానీ, చంపలత్వానికి కానీ, చపలత్వానికి కానీ ఆధారం లేదు. అంటే శుద్ధ శుద్ధంగా ఉండేటువంటి మార్గం అమ్మవారి యొక్క మార్గం. అందువల్ల అమ్మవారిని నిరంజన అన్నారంటే అవిద్యా సంబంధం ఇక్కడ లేదు, ఎటువంటి మాయా సంబంధం ఇక్కడ లేదు అని చెబుతూ అమ్మవారి యొక్క స్వరూపాన్ని పూర్తిగా వర్ణిస్తూ చెప్పేటువంటి నామం ఇది. నిరంజన అంటే ఆపాద మస్తకం కూడా ఎర్రని కాంతితో కలిగిందనమాట. అంటే అమ్మవారి యొక్క శరీరంలో ఏమాత్రం అజ్ఞానం లేదు, జ్ఞానం కలది, జ్యోతిస్వరూపం కలది అమ్మవారని చెప్తున్నారట. అందువల్ల అమ్మవారిని నిరంజన అంటున్నారు ఇక్కడ. అందువల్ల ఈ నామాన్ని ఎలా చెప్పుకోవాలట? నిరంజనాయై నమః అని చెప్పుకోవాలి. ఇటువంటి నామాలు మొత్తం కూడా చాలా విశేష నామాలు. శాతోదరీ శాంతిమతీ నిరాధారా నిరంజనా. ఎవరైతే ఈ నామాలు వింటారో వాళ్లకు అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుందంటంలో ఏమాత్రం సందేహం లేదు. ఓం శ్రీమాత్రే నమః.